కేసీఆర్ ఎకరానికి 10,000 ఇస్తుండు, మేమొస్తే 15,000 ఇస్తా అన్నాడు పుణ్యాత్ముడు. వచ్చినా 15,000 ఎవరికన్నా వచ్చినా రైతు భరోసా? ఇంకా ఘోరం ఏంటంటే నిన్న కొత్తగూడెంలో మాట్లాడిండు. ఇక మే 9వ తారీఖు కల్లా ఆ 5,000 పాత లెక్కన 5,000 వేసే జిమ్మెదారు నాది అంటాడు. అదేదో పెద్ద ఉద్ధరించిందట, ఈయన పొడిగిందే అంత గొప్ప పని అంటే ఇంకా దానికేందో మాట్లాడుతుండు. నీ మొహానికి ఎప్పుడు ఇయ్యాలి రైతు బంధు? దుక్కి దున్నేటప్పుడు ఇయ్యాలి, దుక్కి మందేసినందుకు ఇయ్యాలి, లేకపోతే కలుపు తీసినందుకన్నా అందాలి. కళ్ళాలకు వడ్లు వచ్చినాయి, ఇప్పుడు రైతు బంధు వేస్తున్నా అని ఇంకేందో గొప్పగా మాట్లాడుతుండు. అయినా అది రైతు భరోసా ఎందుకైతుంది నాయన? రైతు భరోసా అంటే 7,500 రూపాయలు ఇవ్వాలి నువ్వు చెప్పిన మాట ప్రకారం. నువ్వు ఇచ్చే 5,000 అవి మా కేసీఆర్ ఇచ్చే 5,000, అది మా రైతు బంధు. నువ్వు కొత్తగా ఇచ్చింది ఏమి లేదు. కేసీఆర్ ఒక్కసారి ఇచ్చిండా, 2 సార్లు ఇచ్చిండా చెల్లె? 11 సార్లు ఇచ్చిండు. 72,000 కోట్ల రూపాయలు రైతు బంధు కింద 11 సార్లు ఇచ్చిండు మన కేసీఆర్. అరే కరోనా వచ్చినప్పుడు వరుసగా 2 ఏళ్ళు కరోనా వచ్చింది. కరోనా కష్టకాలంలో కూడా మంత్రులకు ఎమ్మెల్యేలకు జీతాలు బంద్ పెట్టిండు, అన్ని ఖర్చులు బంద్ పెట్టిండు. కానీ మా రైతులకు మాత్రం టైం మీద ఎకరానికి 10,000 రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్. ఏం పుట్టింది కాంగ్రెస్ వాళ్ళకు? 5 నెలలైనా రైతు బంధు ఇయ్యే చేతగాని ఈ దద్దమ్మ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలన్నా మనం? ఏం చేసింది? చెప్పింది 15,000, కనీసం 5,000 కూడా ఇచ్చే దిక్కు లేదు. ఇవాళకి 5,000 పడలేదు, వడ్లు కూడా కొంటున్నారా పోని? ఏం చెప్పింది పుణ్యాత్ముడు? మేం గెలిస్తే వడ్లకు మక్కలకు 500 బోనస్ ఇస్తామన్నారు. వచ్చింది ఎవరికన్నా? బోనస్ దిక్కు లేదు, ఆ వడ్లు కొనే పరిస్థితి లేదు. కేసీఆర్ ఉండగా చెప్పని చెప్పన వడ్లు లేస్తుండే, లారీలు వస్తుండే. ఏ రోజు ఆ రోజు 2 రోజులల్లా వడ్లు లావడ్దు, 2 రోజులలో బ్యాంకులో చెక్కులేద్దు. నెల రోజులైనా వడ్లు కొనే దిక్కు లేదు. కల్లాలల్ల ఎండల రైతులు పడిగాపులు కాసే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ వచ్చినాక. ఎన్ని హామీలు ఇచ్చింది రైతులకు? 6 హామీలు ఇచ్చింది రైతులకు, ఒక్కటన్నైనా అదే. 15,000 రైతు బంధు వచ్చిందా? వడ్లకు మక్కలకు బోనస్ వచ్చిందా? కౌలు రైతులకు 15,000 వచ్చినాయా? వ్యవసాయ కూలీలకు 12,000 వచ్చినాయా? రైతులకు 24 గంటల కరెంట్ వచ్చిందా? 2 లక్షల రుణమాఫీ అయిందా? ఏది చేయలే, అన్ని మాటలే. అప్పుడు కాళ్ళ మొక్కి బాండ్ పేపర్లు వంచి ఒక్కటన్నా చేసిందా చెల్లె? ఆరిట్లా ఇది చేసినామంటారు. రైతులకు మోసం, మహిళలకు మోసం, పేదలకు మోసం, విద్యార్థులకు మోసం, నిరుద్యోగులకు మోసం, ఉద్యోగులకు కూడా మోసం చేసింది. ఏం చేసింది కాంగ్రెస్? అందువల్ల మీరు ఆలోచించండి. మళ్ళా తప్పిపోయి గిట్ట కాంగ్రెస్ కోటేస్తే వాళ్ళ అబద్ధాలను ఆమోదించినట్టయితది, వాళ్ళ మోసాలకు సర్దిగట్టినట్టయితది.
ఇవన్నీ అమలు కావాలంటే మనం కాంగ్రెస్ వాళ్ళకు సురుకు పెట్టండి, అవన్నీ ఎట్లా అమలు కావో రేపు అసెంబ్లీలో మీకోసం కొట్లాడతాం. లేకపోతే ఏమంటారు వాళ్ళు? ఏమంటారు రేవంత్ రెడ్డి, నేను 2 లక్షల రుణమాఫీ ఎగ్గొట్టినా, ఆడోళ్ళకి 2500 ఎగ్గొట్టినా, ముసలోళ్ళకు 4000 ఎగ్గొట్టినా, తులం బంగారం అని మోసం చేసిన, సర్కారు దవాఖాన్ల కేసీఆర్ కిట్ బంద్ పెట్టినా, మంచినీళ్లు చక్కగియ్యలే, కరెంటు చక్కగియ్యలే, అయినా నాకే ఓట్లేసిండ్రయ్యా, ఏం మాట్లాడతావు harish rao అన్న అనడా? నేను ఆయనను గట్టిగా మెడలు వంచి అడగాలంటే, బిడ్డ ఇగో మా చందుర్తి కాడ నీకు సురుకు పెట్టిండ్రా నాయనా, ఇప్పటికన్నా కళ్ళు వెరువు ఇస్తావా ఇయ్యవా అని బల్ల గుద్ది అడుగుతా. గా బలం ఇయ్యండి, ప్రశ్నించే గొంతును గెలిపియండి. ఈ కాంగ్రెస్ పార్టీ అబద్ధాలతో మాయ మాటలతో అధికారంలోకి వచ్చింది. ఒక విషయం ఆలోచించండి, ఇక్కడ బీడీలు చేసే అక్కచెల్లెలు చాలా మంది ఉంటారు. బీడీలు చేసే అక్కచెల్లెళ్లకు కాంగ్రెస్ ఓడైనా బీజేపీ ఓడైనా ఇచ్చిండా చెల్లె? ఇచ్చిండ్రు. కాంగ్రెస్ వాడు పుర్రె గుర్తిచ్చిండు, బీజేపీ వాడు బీడీ కట్టల మీద 28% జీఎస్టీ పెట్టిండు. ఈ ఇద్దరి పుణ్యమాని మీకు 10 రోజులు కూడా ఆకు దొరకలేదు. ఒకప్పుడు నెలకు 25 రోజులు బీడీలు చేద్దరు, 30 రోజులు చేస్తే 1500 2000 పడుతుండే. ఇవాళ పని కూడా లేకుండా అయింది. వాడు పుర్రె గుర్తు పెట్టి ఆగం చేసిండు. ఈ బీజేపీ వాడేమో 28% బీడీ కట్టల మీద జీఎస్టీ పెట్టిండు. ఇంకో ముఖ్యమైన విషయం మీరు మంచిగా వినాలి. నిన్న ఇవాళ బీజేపీ ఆయన ఈ బండి సంజయ్ వచ్చి అడుగుతున్నాడు, ఆయన అడుగుండ్రి గట్టిగా, ఏం చేసింది తెలుసా బీజేపీ? గా పిఎఫ్ పెన్షన్ అని మీకు వస్తుండే 500 1000 రూపాయలు రిటైర్ అయినాక, రాజీనామా పెట్టినాక 500 1000 పిఎఫ్ పెన్షన్ వస్తుంది బీడీలు చుట్టే అక్క చెల్లెళ్ళకు. ఇప్పుడు దాన్ని కూడా ఆగం చేసింది బీజేపీ. ఓ చట్టం తెచ్చిండు కొత్తగా, ఏందట, 30 ఏండ్లు బీడీలు చుడితే మీకు పిఎఫ్ పెన్షన్ ఇస్తారట. 30 ఏళ్ళు చుడతా మా శాతం అవుతుందా? నడిమిట్ల రాజీనామా పెట్టినా, ఆరోగ్యం దెబ్బతిన్నా మనకు ఈ పిఎఫ్ పెన్షన్ రాకుండా చేసింది బీజేపీ. అదే మన కేసీఆర్ ఈ దేశంలో ఎవ్వరు ఇయ్యకపోయినా బీడీలు చుట్టే అక్క చెల్లెలకు 2116 రూపాయలు ఇచ్చి జాదుకున్నాడు కేసీఆర్. మరి అలా ఆలోచించాలి అక్క చెల్లెళ్ళు. ఈ బీడీలు చేసే అక్క చెల్లెలను కాంగ్రెస్ బీజేపీలు ఒకడు పుర్రె గుర్తు పెట్టి, ఒకడు జీఎస్టీ పెట్టి, ఇంకొకడు ఆయనతో పిఎఫ్ పెన్షన్ లేకుండా చేసిన బీజేపీకి ఎందుకు బీడీలు చేసే అక్క చెల్లెలు ఓటేయాలని అడుగుతున్నా. అదే కేసీఆర్ 2016 ఇచ్చిండు, మళ్ళా గెలిస్తే 5016 రూపాయలు చేస్తా అనుకున్నాడు. కానీ మనకు అవకాశం రాలే. దయచేసి ఇప్పటికైనా మనకు అన్నం పెట్టిన కేసీఆర్ ను మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దొంగ మాటల, ఈ అబద్ధాల కాంగ్రెస్ బీజేపీని నమ్మితే మోసపోతాం.
ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఒకటొకటి అన్ని పోతున్నాయి. కేసీఆర్ మంచిగా చేసిండు, మీరు ఆలోచించండి. మన brs party వచ్చినాక రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్టు, 2000 పెన్షను, నీ బాయికాడ 24 గంటల కరెంటు, నీ పిల్లలకు రెసిడెన్షియల్ స్కూళ్లు, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు మన కేసీఆర్ చేసిండు. మరి కాంగ్రెస్ వాళ్ళు 5 నెలల్లో కేసీఆర్ చేసి ఒక్కటొక్కటి పోడగొడుతున్న పరిస్థితి ఉన్నది. ఆ కేసీఆర్ ను పట్టుకొని ఏమంటున్నాడు మొన్న రేవంత్ రెడ్డి, మీరందరు టీవీల్లో చూశారు. కేసీఆర్ ఏమడిగిండు? ఏమైందయ్యా నీ 2 లక్షల రుణమాఫీ అన్నాడు. ఏమైందయ్యా అవ్వాతాతలకు 4000 ఎప్పుడు ఇస్తావు అని అవ్వాతాతల కోసం అడిగిండు. ఏమైందయ్యా మా అక్క చెల్లెలకు 2500 ఎప్పుడు ఇస్తావు అన్నాడు. మా రైతన్నలకు 15,000 రైతు బంధు ఇంకెన్నడు ఇస్తావు అని కేసీఆర్ ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా ఈ ప్రభుత్వాన్ని అడిగిండు. అడిగితే ఏం మాట్లాడుతుండా రేవంత్ రెడ్డి? కేసీఆర్ ని పేగులు తీసుకొని మెడలేసుకొని తిరుగుతా అంటుండు. కేసీఆర్ పేగులు తీసాడు, ఆయన మెడలేసుకుంటాడట. ఈ మాట ముఖ్యమంత్రి మాట్లాడొచ్చునా? కేసీఆర్ నీ కంటి గుడ్లు ఊడవీకి గోటీలాడతా అని మాట్లాడతాడు. కేసీఆర్ నీ బట్టలు ఊడవీక్తా అని మాట్లాడతాడు. ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిని సావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ ను రేవంత్ రెడ్డి ఆ రకంగా అనడం తగునా? ఒక్కసారి మీరు ఆలోచించండి. అట్లా మాట్లాడొచ్చునా? కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు ఇవాళ రేవంత్ రెడ్డి భాషకు, రేవంత్ రెడ్డి మాట్లాడే తీరుకు 13వ తారీఖు నాడు మీ ఓటుతో వాళ్ళ గుణపాఠం చెప్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. నువ్వు తప్పు మాట్లాడుతున్నావు. తెలంగాణ తెచ్చిన కేసీఆర్ నువ్వు అవమానపరిచినావు. బిడ్డ రేవంత్ రెడ్డి, ఇది పద్ధతి కాదు. కేసీఆర్ మీకోసం అడిగిండు, మీ యొక్క మంచి కోసం మాట్లాడిండు. ఇదే సిరిసిల్లకు వచ్చి ఏం సంగతి మా రైతుల సంగతి అని మాట్లాడిండు. మాట్లాడితే ఇలా ఆయన కేసీఆర్ ను తిట్టిపోస్తున్నాడు. కేసీఆర్ ను తిట్టుడు, దేవుని మీద ఒట్టు పెట్టుడు. ఇంతకు మించి నువ్వు చేసిందేమున్నది? ఈ విషయాన్ని మీరు అందరూ ఆలోచించాలి. మరి బీజేపీ అయినా ఇవాళ ఏమైనా చేసినారే? బీజేపీ పార్టీ అంటే అది కార్పొరేట్ల పార్టీ, కార్పొరేట్ కంపెనీలకు మేలు చేసే పార్టీ, కర్షకులకు అన్యాయం చేసే పార్టీ బీజేపీ పార్టీ. రైతులకు ఏమైనా ఇచ్చిందా బీజేపీ? బాయిల కాడ మీటర్లు పెట్టమన్నది. రైతులకు నల్ల చట్టాలు తెచ్చి 700 మంది రైతులను పొట్టన పెట్టుకున్న పార్టీ బీజేపీ పార్టీ. ఎందుకు మీరు బీజేపీ కోటేయాలి? బీజేపీ ఏమైనా చేసిందా అంటే సిలిండర్ ధరను 400 నుంచి 1000 రూపాయలు చేసింది. పెట్రోల్ డీజిల్ ధరలు పెంచింది. జీఎస్టీ పెట్టి పప్పు, ఉప్పు, నూనె, కూరగాయలు అన్నిటి ధరలు పెంచింది బీజేపీ. ఈ ధరలు పెంచిన బీజేపీకి ఎందుకు ఓటేయాలి? ఎన్నడైనా పేదల కోసం ఆలోచించిండ్రా?
కార్పొరేట్ల కోసం ఆలోచించిండ్రు. అదానీ అంబానీలను ప్రపంచ కుబేరులు చేసింది తప్ప పేదలకు బీజేపీ చేసింది ఏమీ లేదు. అందువల్ల అక్క చెల్లెల్లారా, దయచేసి మీకు మంచి చేసిన కేసీఆర్ ను గెలిపిద్దాం. మన వికాసం కోసం మన వినోదన్నను మనం గెలిపించుకుందాం. వినోదన్న ఆనాడు ఉద్యమంలో పాల్గొన్నాడు. తెలంగాణ రాష్ట్ర సాధనలో కేసీఆర్ కు కుడిభుజంగా పనిచేసిండు. ఇవాళ వేములాడకు రైలు మార్గాన్ని తెచ్చిండు, జాతీయ రహదారులు తెచ్చిండు, కరీంనగర్ కు స్మార్ట్ సిటీ తెచ్చిన వినోదన్న గారి కారు గుర్తుకు ఓటేసి దీవించాలని కోరుతూ జై తెలంగాణ.